Hi friends, welcome back to Swetha Wonders. This is Swetha. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి meesho నుంచి ఒక saree అయితే ఆర్డర్ చేశాను. ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. ఇదైతే ఎలా వచ్చిందో చూసేద్దామండి. డీటెయిల్స్ తెలుసుకున్న ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కంపల్సరీ క్లిక్ చేయండి. ఇప్పుడైతే saree అయితే ఓపెన్ చేసి చూపించేస్తున్నాను. saree అయితే వైట్ కలర్ saree అండి. దీని మీద మనకి ఫ్లోరల్ ప్రింట్ అనేది వస్తుంది. చూద్దాము saree ఓపెన్ చేసి. చూడండి, ఇలా వస్తుంది. అండ్ బార్డర్స్ వచ్చేసి ఇలా వస్తాయి చూడండి. సేమ్ అదర్ సైడ్ కూడా సేమ్ బార్డరే వస్తుంది మనకి. ఇది కింద ఫ్లోర్ వైపు ఈ ప్రింట్ అనేది ఇలా వస్తుంది చూడండి. ఇలా వస్తుంది saree అనేది. పైనుంచి చూపిస్తున్నాను చూడండి. స్టార్టింగ్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ మనకి బాటమ్ సైడ్ ఇలా వస్తుంది. అండ్ saree అంతా ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. అండ్ saree అంతా ఇదే ప్రింట్ అయితే వస్తుంది చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. చూడండి, బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ఫుల్ ప్రా ఫుల్గా ఫ్లోరల్ ప్రింట్ అనేది వచ్చింది. అండ్ saree బోర్డర్స్ అనేవి వచ్చాయి చూడండి. saree అంతా ఇలానే వస్తుంది. అండ్ పళ్ళు కూడా ఏమైనా చేంజ్ ఉందా, రన్నింగ్ వచ్చిందా అనేది చూసేద్దాము. చూడండి, పళ్ళు కూడా సేమ్ ఇలానే వచ్చింది. కాకపోతే ఈ బ్రౌన్ కలర్లో లైన్స్ అనేవి ఇలా వచ్చాయన్నమాట. పళ్ళు అయితే ఇలా ఎండ్ చేశారు. అండ్ saree లెంత్ కూడా బాగుందండి. చూడండి, saree లెంత్ కూడా బాగానే వచ్చింది. అండ్ ఈ ప్రైస్కి అయితే ఇది చాలా బాగుందండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. అండ్ saree ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండ్ థర్టీన్ రూపీస్కి అయితే పర్చేస్ చేశాను. ఈ ప్రైస్కి అయితే నాకు బాగానే అనిపించింది. అండ్ ఫైనలీ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ కాస్ట్ అండ్ కోడ్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఈ saree మీద మీ అభిప్రాయాన్ని నాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కంపల్సరీ క్లిక్ చేయండి. Thank you for watching.